హాయ్ అండి, నా వీడియో కోసం వెయిట్ చేస్తున్నారని నాకు అర్థమైంది. పదండి మనం వంటని స్టార్ట్ చేద్దాం. ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి పీసెస్, టొమాటో, అలాగే ములక్కడ ముక్కల్ని కూడా కట్ చేసి పెట్టుకుందాం. బాయిల్డ్ ఎగ్స్ని తీసుకుందాం. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని బాయిల్డ్ ఎగ్స్ని మనం డీప్ ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. కడాయిలో మరికొస్త ఆయిల్ వేసుకొని ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ముక్క సాఫ్ట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి.
అయితే మొత్తం
ఇలా వేయించుకున్న ముక్కల్లోకి మనం కాస్త ఉప్పు, చిటికెడు పసుపు కూడా వేయించుకొని మరో ఐదు నిమిషాల పాటు చక్కగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న ముక్కల్లోకి డ్రమ్ స్టిక్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కాసేపు మగ్గిన తర్వాత టొమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వాటితో పాటు కారాన్ని కూడా వేసుకొని కాసేపు కారం ఎగ్స్కి బాగా పట్టేలాగా మగ్గించుకోవాలి. కోడిగుడ్లకు ముందుగానే ఘాట్లు పెట్టుకోవడం వల్ల కారం అనేది గుడ్డు లోపల వరకు వెళ్తుంది. ఇప్పుడు కాసిన్ని వాటర్ వేసుకొని ఒక పది నిమిషాల పాటు కర్రీని బాగా ఉడకనిద్దాం. మనం చింతపండు తీసుకొని దాంట్లోకి వాటర్ వేసుకొని కాసేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే పల్ప్ తీసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇలా నానిన చింతపండుని చక్కగా పల్ప్ తీసుకొని ఒక బౌల్లోకి పెట్టుకుందాం. ఈ పల్ప్ని ఇప్పుడు కర్రీ ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకొని చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇలా ఉడికిన కర్రీలోకి చింతపండు పులుపుని యాడ్ చేసుకుందాం. ఇలా చింతపండు పులుపుని యాడ్ చేసుకోవడానికి ముందు మనం ములక్కడ ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి పులిపేస్తే ములక్కడ ఉడకదు. ఇప్పుడు మనం చక్కగా ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుపుని కర్రీలోకి వేద్దాం. ఇలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసి కరివేపాకు వేసుకొని దించుకుంటే.